Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. సో మన యూత్ ప్రజెంట్ ఏదైతే వాళ్ళ పార్ట్నర్తో సెక్స్ చేయబోయే ముందు కానీ, సెక్స్ చేసిన తర్వాత కానీ oral సెక్స్కి బాగా అలవాటు పడిపోయారని చెప్పొచ్చు. సో ఇలాంటి oral sex వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంటున్నారు. కొంతమంది సైడ్ ఎఫెక్ట్స్ లేదు, అలా చేయడం చాలా మంచిదని అంటున్నారు. ఇంకా చాలా చాలా రూమర్స్ అనేది మనం వింటున్నాం. ఈ రూమర్స్ని చెక్ పెట్టడానికి దీని గురించి మొత్తం డీటెయిల్గా అసలు దీనికి సమస్యలు ఉన్నాయా లేవా, చెయ్యొచ్చా చేయకూడదా అనేది దీని గురించి చెప్పాలంటే మనకి మంచి డాక్టర్ కావాలి. ఇప్పుడు అదే డాక్టర్తో మనతో ఉన్నారు. ఎంజెడ్ఏ అస్కరి అండ్ ఎండి యునాని గారు ఉన్నారు. సో సార్తో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్, ఇప్పుడు ప్రజెంట్ యూత్, మన యూత్నా కానీ అందరు కానీ ఏదైతే పోర్నోగ్రఫీ చూసిన తర్వాత బాగా చెడిపోయారని చెప్పుకోవచ్చు. సో అందులో వన్ ఆఫ్ the part ఏదైతే oral sex గురించి టాపిక్ వచ్చింది కాబట్టి, సో oral సెక్స్కి వాళ్ళ పార్ట్నర్తో ఫిజికల్గా కలిసే ముందు కానీ ఫిజికల్గా కలిసిన తర్వాత కానీ oral sex అనేది కంపల్సరీ చేసుకున్నారు. ఏదర్ ఫీమేల్ కానీ ఏదైనా మేల్ కానీ ఇది ఇద్దరు కనుక oral sex కనుక చేస్తున్నారు. దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? ఉంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి? దానికి యునానీలో ట్రీట్మెంట్ ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది? దానికి పర్మనెంట్ ట్రీట్మెంట్ సొల్యూషన్ ఉందా లేకపోతే టెంపరీ సొల్యూషన్ ఉందా? సో oral సెక్స్తో పాటు సార్ ఇప్పుడు హోమోసెక్స్ కూడా మనం చూస్తున్నాం ఆ వీడియోస్లో కానీ, సో దానివల్ల కూడా ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్?
నమస్కారం అండి. ప్రేక్షకులకు, Hit TV ప్రేక్షకులకు మళ్ళీ మళ్ళీ కోటి వందనాలు. మా శ్రేయాభిలాషులకు ఈ మాట ఎందుకంటున్నానంటే, నా గతంలో చాలా వీడియోస్ ఉన్నాయి మీ దగ్గర, మిలియన్స్లో వెళ్ళాయి. దానికి వ్యూవర్షిప్ ఆదరించినందుకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదములు మీకందరికీ. మాలాంటి డాక్టర్కు భరించినందుకు, భరిస్తున్నందుకు, వింటున్నందుకు. నేను చెప్పిన కొన్ని మాటలు మీకు మేలు జరుగుతున్నాయి అనుకోండి, ఈ జన్మకు ఇంతే చాలు దేవుడిచ్చింది నాకు. ఇవాళ క్వశ్చన్ ఏంటంటే, ఈ క్వశ్చన్ ప్రతి వారు వినాలి. ఎందుకంటున్నానంటే, ఇవాళ ఈ టాపిక్ oral sex, హోమోసెక్స్. అసలు సెక్స్ అంటే మనం ఒక పార్ట్నర్తో ఉల్లాసంగా ప్లెజర్ పొందడానికి, అనుభూతి పొందడానికి చేసే ఒక కార్యం. ఇద్దరు నగ్నంగా ఉండి ఒకరికొకరు అవయవాలతో, ఒకరి శరీరంతో ఆడుకుంటుంటాం. అంటే ఫోర్ ప్లేలు చేసుకుంటుంటాం. రొమ్ములు వాళ్ళు చీకుతుంటాం, మనం పెదవులు చీకుతుంటాం, లేకుంటే పెదవులు మీద ముద్దులు పెట్టుకుంటాం, శరీరంలో ఎక్కడ హద్దులు లేకుండా. కానీ oral sex అంటే ఇటు స్త్రీలకైనా ఇటు మగాళ్ళకైనా ఇది సేఫ్ కాదు. ఎందుకు కాదు? దానికి కారణం చెప్తాను. కొంతమంది మగవాళ్ళు, అందరు కాకపోవచ్చు, కొందరు వేరే స్త్రీల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ జననాంగాలు అంగాల మీద కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. కొన్ని జెనిటల్ హెర్పిస్ లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్, కొందరికి సిఫిలిస్, గనీరియా లాంటి కొన్ని వ్యాధులు సోకి ఉంటాయి వాళ్ళకు. అలాంటి అంగం ఒకవేళ స్త్రీ నోట్లో తీసుకుందనుకోండి, ఇక్కడున్న బ్యాక్టీరియాస్, వైరస్, ఫంగస్ అనేది తన నోటుకు వెళ్ళిపోయి మొత్తం కడుపులో సోకిపోతాయండి. అంటే ఎలిమెంటరీ కెనాల్ మొత్తం వచ్చేసి మన బ్లడ్లో మనం మొత్తం ఇన్ఫెక్షన్ నిండిపోతుంది, మన బాడీలో ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే safe sex కాదు, oral sex అనేది సేఫ్ అనేది కాదు. కొందరు డాక్టర్లు ఏమంటారంటే కడుక్కొని ఆ జననాంగాలు కడుక్కొని చీకొచ్చు నాకొచ్చు అంటారు. కానీ అది ప్రకృతికి విరుద్ధము. ఎంత కడుక్కున్నా యోనిలో ఉన్న కొందరు స్త్రీల దగ్గర కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, తెల్లబట్ట అవుతుంటుంది వాళ్ళకు, కొన్ని వెనరల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు. యోని నాకినప్పుడు మనకు మగవాడికి ఆ నాలుకే ద్వారా ఆ ఇన్ఫెక్షన్స్ తనకు వస్తాయి. అది సేఫ్ కాదు. ఇంకోటి ఏంటంటే ఒక మగవాడు మగవాడితో హోమ్ సెక్స్ చేస్తున్నాడు, oral sex చేస్తున్నాడు, స్త్రీలతో oral sex చేస్తున్నాడు. oral అంటే నోట్లో అంగం ఇవ్వటము. దేవుడు ఏం చేశాడు, ఈ అంగానికి చాలా సున్నితంగా సెక్స్ చేసేటప్పుడు యోనిలో మన అంగం ఉంటే ఆ ఇలా స్ట్రోక్లు చేస్తున్నప్పుడు చిన్నపాటి కదలిక, చిన్నపాటి స్ట్రోక్ కూడా మన బ్రెయిన్కు తెలుస్తుంటుంది మన అంగం ఎలా కదులుతుంది లోపల అనేది. ఆ సెన్సేషన్ పాడైపోతుంది oral sex వల్ల.
ఓకే.
ఇక్కడ ఉన్న నరాలు హైపర్ సెన్సిటివ్గా మారుతాయి. రెండోది ఏంటంటే అంగం ఆకారం కూడా పాడైపోతుంది. ఇప్పుడు నోరు ఉంది కదండి, ఈ నోట్లో ఏముంటుంది, సలైవా ఉంటుంది, ఉమ్ము. ఆ ఉమ్ములో దేవుడు లైసిన్, మ్యూసిన్ అని కొన్ని ఎంజైమ్స్ పెట్టాడు. మనం ఎప్పుడు ముద్ద మన నోట్లో వేసుకుంటాం, ఆ ముద్దకు అరిగించే కరిగించే శక్తి మన ఉమ్ములో ఉంటుంది. అరిగించే కరిగించే శక్తి మనం అన్నం నోట్లో వేసుకున్నప్పుడు మన ఉమ్ములో ఉంటుంది, సలైవాలో ఎంజైమ్స్ ఉంటాయి అరిగించే కరిగించే. ఆ ఎంజైమ్స్ అన్నానికి అరిగించినట్టు నీ అంగానికి పాడు చేస్తుంటాయి. మనం ఎవరి నోట్లో అంగం పెడతామో మన నోటు ద్వారా ఆ నోట్లో ఆ టెంపరేచర్ మన యోనిలో ఉంటున్న టెంపరేచర్ ఉండదు అక్కడ. అక్కడ ఉన్న ఇక్కడ రసాలు ఊరినట్టు అక్కడ రసాలు ఊరవు. అక్కడ ప్రకృతికి భిన్నంగా తీసుకెళ్ళి నువ్వు నోట్లో అంగం పెడితే నీ అంగం ఆకారం పాడు కావచ్చు, దాని సెన్సేషన్ పాడు కావచ్చు.
ఓకే.
అంగం వైపు ఊగుతున్న రక్త ప్రసరణ కూడా అక్కడున్న రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల అంగంలో పూర్తి స్థాయిలో రక్త ప్రసరణ బ్లడ్ ఫ్లో జరగకపోవచ్చు, సెన్సేషన్ పాడవుతుంది, అంగం చిన్నగైపోవచ్చు, అంగస్తంభన తగ్గొచ్చు. చాలా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ఇన్ఫెక్షన్స్ కూడా సోకొచ్చు. నోట్లో ఎవరైనా నోట్లో ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా అది కూడా సోకొచ్చు.
Okay.
అందుకోసమే oral sex మంచిది కాదు, ఇటు స్త్రీకైనా ఇటు ఆడవాళ్ళకైనా ఇటు మగాళ్ళకైనా. రెండవది ఇక్కడ టాపిక్ ఏంటంటే హోమోసెక్స్.
Homosex, yes.
Homosex అంటే వెనుకరించి చేయడం, వెనుక భాగం మలద్వారం నుండి అంగప్రవేశం చేయటము, అది హోమోసెక్సువల్. ఆ దారి అక్కడున్న మలము, అక్కడున్న అన్హైజీనిక్ కండిషను అది సూటబుల్ కాదు అంగానికి.
ఓకే. ఎందుకు సూటబుల్ కాదు సార్?
అప్పుడు యోని అనేది దేవుడు దానికోసం పెట్టాడు కదా. యోని ప్రకృతి ఏంటంటే, ఇప్పుడు హస్తప్రయోగం ప్రకృతికి ఎలా భిన్నమో హోమోసెక్సువల్ కూడా అలాగే భిన్నము.
ఓకే.
యోని అనేది మెత్తటి మజల్స్ ఉన్నాయి, దాని గ్రిప్ ఉంది, అక్కడ లూబ్రికెంట్స్ ఉన్నాయి, అక్కడ ఎన్విరాన్మెంట్ ఉంది, అన్నీ సమకూర్చాడు దేవుడు. నువ్వు అంటే ఒక మగాడు భావి ప్రాప్తి పొందొచ్చు, అలాగే స్త్రీ కూడా భావి ప్రాప్తి పొందొచ్చు. అన్ని అక్కడ సమకూర్చినప్పుడు సెక్స్ అలాగే భిన్నంగా వెళ్ళి మలద్వారం నుంచి చేస్తే ఎవరికి చేస్తున్నామో వాళ్ళు భావి ప్రాప్తి చెందరు కదా. అక్కడ భావి ప్రాప్తి చెందే అక్కడ జీ స్పాట్ లేదు, ఏం లేదు.
అవును.
రెండోది, మనం అంగం కూడా అక్కడ సూటబుల్ ప్లేస్ కానప్పుడు దాని ఇన్స్పెక్టర్ అంటే మనం ఎన్ఎస్ ఉంటుంది కదా, మళ్ళీ అది కూడా టైట్ పట్టుకుంటుంది లోపల పోయిన తర్వాత. కొన్ని ఇబ్బందులు, రూట్ ఆఫ్ the penis పాడు కావచ్చు, దీని సెన్సేషన్ పాడు కావచ్చు, అక్కడ ఉన్న కొన్ని ఇన్ఫెక్షన్స్ నీకు సోకొచ్చు.
ఓకే.
హోమోసెక్సువల్ వల్ల కొన్ని సమస్యలు, సుఖవ్యాధులు కూడా రావచ్చు, ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి oral sex అయినా హోమోసెక్సువల్ అయినా ఇది మన సంస్కృతికి భిన్నం. ఫస్ట్ ఇది నేచర్ కూడా భిన్నం, మన సంస్కృతి కాదు, మన నాగరికత అస్సలు కాదు ఇది. కాబట్టి ఇది ఈ సెక్స్ అనేది ఆరోగ్యానికి మంచిది కాదు, ప్రకృతికి భిన్నం. కాబట్టి ఇది చేయకపోవటమే ఉత్తమము.
ఓకే.
శ్రేయస్కరం ఎక్కడ? ఒక అంగానికి మ్యాచింగ్ పెట్టిన దేవుడు చేయి కూడా కాదు, హస్తం కూడా కాదు, యోనిలో సెక్స్ చేస్తే అది కూడా మన భార్య యోని ఉంటే బాగుంటుంది. ప్రాయస్త్రీ మళ్ళీ ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్ళేసి, వేశ్యాల దగ్గరికి వెళ్ళేసి అన్సేఫ్ సెక్స్ చేస్తే, మెజర్స్ కొన్ని పాటించకపోతే, కొన్ని సేఫ్టీ పాటించకపోతే కొన్ని సుఖ వ్యాధులు కూడా రావచ్చు.
ఓకే.
కాబట్టి oral sex, హోమోసెక్సువల్ అనేది అసలు సేఫ్ కాదు, ఇది ప్రకృతికి భిన్నము. ఒకవేళ మీలో ఎవరికి ఇట్లాంటి అలవాట్లు ఉండి ఉంటే, మా దగ్గర ఓ పేషెంట్ వచ్చాడు మొన్న, అతను ఏం చెప్తాడంటే, సార్ 5 సంవత్సరాల నుంచి నేను వేశ్యాల దగ్గరికి వెళ్ళి యోనితో సెక్స్ చేస్తే కొన్ని సమస్యలు వస్తాయని నోట్లో పెట్టి అంగం చీకించుకున్నాను, ఇప్పుడు అంగం చిన్నగా అయిపోయింది, అంగం స్తంభించట్లేదు అని మా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు నా పెళ్ళి ఉంది, 33 ఇయర్స్ అవుతున్నాయి సార్, పెళ్ళి చేసుకోవాలంటే భయం వేస్తుంది, అంగం ముందు పెద్దగా ఉండేది, బాగుండేది, oral sex వల్ల ఇప్పుడు అంగం మొత్తం పాడైంది, నాకు ఎవరో చెప్పారు యోనిలో సెక్స్ చేస్తే వేషాల దగ్గరికి వెళ్తే సుఖవ్యాధులు రావచ్చు, కాబట్టి నోట్లో పెడితే ఇట్లాంటి సమస్యలు వస్తాయి. మా దగ్గర ఒక కేసు కాదు, చాలా కేసులు ఉన్నాయి oral sex గురించి చెప్పాలంటే, హోమోసెక్సువల్ చెప్పాలంటే.
ఓకే.
ఎనిమల్ సెక్స్ చేసే వాళ్ళు ఉన్నారు, హోమోసెక్స్ చేసే వాళ్ళు ఉన్నారు, టాయ్ సెక్స్ చేసే వాళ్ళు ఉన్నారు. మనిషికి అంగం స్తంభించినప్పుడు, కోరికలు బాగా అయినప్పుడు ఏదైనా చేయగలుగుతాడు. కాబట్టి యోనిలు తప్ప ఎక్కడ అంగం పెట్టినా నష్టాలు కష్టాలు తప్పవు.
ఓకే.
ఇట్లాంటి మీకు సమస్యలు ఉండి ఉంటే మాకు సంప్రదించండి. నెంబర్ చూశారు కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించండి. మీరు దేశాన లోకాన ఏ మూలాన ఉన్నా నాతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు. లేదా ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో నాకు దగ్గరలో ఉంటే నేరుగా నా హాస్పిటల్కి వచ్చి, క్లినిక్కి వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకొని ఈ సమస్యలతో శాశ్వతంగా సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునాని వనమూలికలతో అంటే మీ ఎప్పటికీ సమస్య లేకుండా పోతుంది ట్రీట్మెంట్ వల్ల. ఇవాళ మందులు వాడుకున్నాం బాగుంటుంది, రేపు మందులు వదిలి పెట్టాం బాగుండదు కాదు, ఎప్పటికీ బాగైపోతారు. ఈ సమస్యతో బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.
హిట్ TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.